Hi friends, hello, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. దసరా బాగా చేసుకున్నారా? నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి. ఈసారి దసరా సెలబ్రేషన్స్ అన్నీ మా ఊర్లో అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా చాలా డేస్ తర్వాత ఫ్యామిలీతో కలుస్తాం కాబట్టి దసరా సెలబ్రేషన్స్ అయితే షూట్ చేయలేకపోయాను. చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేద్దాం అనుకున్నాను ఇవాళ వీడియోలో. మరి ఇవాళ వీడియోలో చింతకాయ తొక్కు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూయించేసి, ఆ తర్వాత మేము దసరా రోజు ఈవినింగ్ ఎలా స్పెండ్ చేసామనేది ఇవాళ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. మరి చింతకాయ తొక్కు పచ్చడి అంటే ఇలా తొక్కు చేసి డబ్బాలో అయితే స్టోరేజ్ చేసుకుంటాం అనమాట. డైరెక్ట్గా చింతకాయలతో కూడా మనము పచ్చడి పెట్టుకోవచ్చు. ఇలా సంవత్సరానికి సరిపడా తొక్కు కూడా ప్రిపేర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడిలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవాళ ఈ చింతకాయ తొక్కు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇవాళ వీడియోలో అయితే చూపించేస్తాను. ఇవాళ నేను విలేజ్ స్టైల్లో పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడైతే చూపిస్తాను. మనకు ముందు ఇది ఎంత కావాలనేది అది సపరేట్ అయితే చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఈ క్వాంటిటీ అయితే తీసుకున్నాను కదా, ఇప్పుడు దీనికి సరిపడా మనము పల్లీలు పచ్చిమిర్చి వేయించుకొని పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడైతే చూపిస్తాను. ముందైతే ఇలా ఒక కడాయి అయితే పెట్టేసుకుందాం. ముందైతే ఇలా కావాల్సిన పల్లీలు అయితే తీసేసుకొని వేయించేసుకోవాలన్నమాట. పల్లీలను మరీ ఎక్కువ వేసుకున్నామంటే పచ్చడి అనేది చాలా గట్టిగా అవుతుంది కదా, కాబట్టి పచ్చడి క్వాంటిటీ కాస్త ఎక్కువ ఉండేలాగా చూసుకొని పల్లీలు కాస్త తక్కువ వేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువగానే ఉంటేనే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పల్లీలు అయితే బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని అయితే ఇలా సపరేట్ చేసేసుకోవాలి. చూడండి, పల్లీలను అయితే ఇలా తీసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనిచ్చి పొట్టు అయితే తీసేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు కారానికి సరిపడా పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి ఇలా చుంచి వేసుకుంటున్నాను అనమాట. తీసుకున్నటువంటి పచ్చిమిర్చిని మనము కొద్దిగా వేయించేసుకోవాలి. కొద్దిగా నూనెను కూడా వేసేసుకోవాలి ఇందులో.
ఇలా పచ్చిమిర్చి కాస్త మెత్తబడే వరకు సన్నటి తెగ మీద బాగా వేయించేసుకోవాలన్నమాట. చూసారుగా పచ్చిమిర్చి ఎలా వేయిస్తున్నాను. ఆయిల్ మరీ ఎక్కువ లేకోకుండా కొద్దిగా వేసుకొని ఇలా వేయించేసుకోవాలి. వేగిపోయినటువంటి పచ్చిమిర్చిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మరి ఇప్పుడైతే ఇలా ఒక మిక్సర్ జార్ అయితే తీసేసుకొని మనం ఫస్ట్ వేయించుకున్నాం కదా పల్లీలు, వాటిని అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇందులో ఏమి వేసుకోకుండా ఫస్ట్ పల్లీలను అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఇలా పొడి అయితే పట్టేసుకోవాలన్నమాట. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోనే మగ్గించుకున్నటువంటి పచ్చిమిర్చి, chintakayapachadi ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇదో మగ్గించుకున్నటువంటి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, మరి మనం సపరేట్ చేసుకున్నటువంటి చింత తొక్కు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తొక్కు కూడా ఇందులో వేసేసుకోవాలి. మనకు ఈ తొక్కులోనే సాల్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఎలాంటి ఉప్పు అనేది వేయనవసరం లేదనమాట. మనం డైరెక్ట్గా ఇట్లానే వేసేసుకోవచ్చు. ఉప్పు శాతం మనం స్టోరేజ్ కోసం చేసేటప్పుడు ఉప్పు కాస్త ఎక్కువగానే వేస్తాం కాబట్టి ఇందులో అస్సలు ఉప్పు అనేది వేసుకోకూడదు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మెత్తగా మిక్సీ పట్టేసి chintakayapachadi మిక్సీ పట్టామంటే ఇలా వస్తుందన్నమాట. అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్లు వేసి మిక్సీ పట్టుకోవచ్చు, లేదు మీకు కన్సిస్టెన్సీ సరిపోయింది అనుకుంటే అలాగే కూడా తిప్పేసుకోవచ్చు. చివరిగా ఇందులో కొద్దిగా ఎర్రగడ్డ కూడా వేసేసుకోవాలి. ఇది వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. ఎర్రగడ్డ కూడా వేసేసి ఇలా మిక్సీ అయితే తిప్పేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు అయితే పెట్టేసుకుందాం.
ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ వెలిగించి కడాయి అయితే హీట్ చేసేసుకొని తగినంత నూనెను అయితే వేడి చేసేసుకోవాలి. దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు, ఇంకా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకును కూడా ఇందులో వేసేసి చిటపటలాడేలాగా బాగా దొర్లించేసుకోవాలి. ముందుగా రుబ్బుకున్నటువంటి చింతకాయ తొక్కు కూడా ఇందులో వేసేసుకోవాలి. నూనె బాగా అబ్జర్వ్ చేసే వరకు రెండు నిమిషాలు అలా దొర్లించుకున్నామంటే టూ త్రీ డేస్ అయినా కూడా స్టోర్ పెట్టేసుకోవచ్చు అండి. మనకు ఎలాంటి కూరగాయలు లేనప్పుడు ఈ పచ్చడితోనే అన్నం అనేది తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చింతకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుందన్నమాట ఈ విధంగా చేసుకున్నారంటే.
మరి ఇప్పుడైతే ఈ దసరా మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చెప్పేస్తాను మీ అందరితోనే. టూ ఇయర్స్ నుంచి మేమైతే ఊరైతే వెళ్ళలేకపోయామండి. పిల్లలు పెరిగే కొద్దీ పిల్లలకు సెలవులు అనేటివి అస్సలు దొరకవు కదా. మరి ఇప్పుడు ఈ సంవత్సరం మేము దసరా మా ఊరెళ్ళి అయితే మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంలో మేము కొండపైకి వచ్చేసి ఇలా స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వచ్చేసాము. వ్యూ పాయింట్ చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో ఆకాశం. అలా చూస్తూ కూర్చుండిపోయాము చాలాసేపు. అక్కడ కింద కనిపించేదంతా మా విలేజ్ అనమాట, yenagandla village, సీక్ బెలగల్ మండలము.
ప్రజెంట్ ఇప్పుడైతే ఊరు అలా కనిపిస్తుంది కానీ పూర్వం అలా ఉండేది కాదంట అండి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొండపైనే ఊరంతా ఉండేదంట అప్పట్లో. ఇప్పుడు నేను ఇప్పుడు ఒక స్టేజ్ వరకే మేము ఎక్కగలిగాము. ఇంతకంటే పైకి ఇంకా చాలా స్పేషియస్గా చాలా ఎక్కువ కొండ అయితే ఉందన్నమాట. పూర్వం పెద్దలు ఇక్కడే నివసించే వాళ్ళంట. అప్పటి ఇల్లులు అవన్నీ కూడా ఇప్పటికీ కూడా శిథిల వ్యవస్థలో కనిపిస్తాయి. ఇక్కడ రోళ్ళు అవన్నీ అయితే డైరెక్ట్గా ఇలా కొండపైననే చెక్కుకొని అప్పట్లో ఉండేవాళ్ళు. పొయ్యిలు, రోళ్ళు అవన్నీ కూడా నీట్గా అలాగే కనిపిస్తాయి. ఎక్కడ చూసినా కూడా చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది ఈ కొండపైకి ఎక్కినప్పుడు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ రెండు బండరాళ్ళ మధ్యలో చిన్న తొర్ర అనేది ఉందన్నమాట. అక్కడే లోపల తిమ్మప్ప స్వామి వెలిసారు, స్వయంభుగా వెలిసారు కాబట్టి ఇప్పటికి కూడా ప్రజలు ఇక్కడ నుంచి కిందకి వెళ్ళిపోయినా కూడా ప్రతి పండక్కి ఇట్లా కొండపైకి వచ్చి స్వామివారిని కంపల్సరీగా దర్శించుకుంటారనమాట. వాళ్ళకి అదొక నమ్మకము, స్వామివారు అక్కడ ఉన్నారనేది. ఏ పండగ జరిగినా కూడా ఆయనను ఊరంతా ఊరేగిస్తారు కంపల్సరీగా. ఇలా కొండపైకి వచ్చి ఆయనను దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఈ త్వరలోకి రావాలంటే చాలా భయం వేస్తుంది. ఆయన కొద్దిగా ధైర్యం చేసి నేను అలా అయితే లోపలికి వచ్చేసాను. స్వామివారిని దర్శించుకొని బయటకైతే వెళ్ళిపోయాను. తిరిగి ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్ళాలంటే కూడా ఒకటేసారి అందరూ వెళ్ళడానికి అయితే అస్సలు కుదరదండి. ఇలా కింద కూర్చొని మాత్రమే ఒకరి తర్వాత ఒకరు నిదానంగా వెళ్ళాల్సి ఉంటుంది. అంత చిన్న తొర్ర మాత్రమే ఉంటుందన్నమాట లోపలికి ప్రవేశించడానికైనా బయటికి వెళ్ళడానికైనా. ఎంత భయం వేసినా కూడా లోపలికి వచ్చినాక చాలా సంతోషంగా అనిపిస్తుంది. స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇలా కాసేపు అలా బయట కూర్చొని ప్రకృతిని అయితే ఆస్వాదించాము. అందరం కలిసాం కాబట్టి కబుర్లు అన్నీ చెప్పుకొని హాయిగా గడిపామన్నమాట ఆ కొద్దిసేపు. ఇంకా ఊరి ప్రజలందరూ దాదాపు కొండపైనే ఉంటారండి ఆ కాసేపు. ఈ కొద్దిగా పొద్దు మునిగే వరకు ఇలా పెద్దవాళ్ళు, ఆడపిల్లలందరూ ఉంటారు. ఈ టైం నుంచి మగపిల్లలు అనేది చాలా ఎక్కువ అయిపోతారు కొండపైకి. ఇంకా ఈ టైంలో మేము తిరిగి కిందకైతే వెళ్ళిపోవాలని అనుకున్నాము. ఇంకా మా వారైతే వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలు కూడా అన్నిటినీ ఒకసారి మళ్ళీ నెమరేసుకుంటుంటారు ఎక్కడికి వచ్చినా కూడా. ఇక్కడికి వాళ్ళ చిన్నతనంలో సీతాఫలాల కోసం కొండ అనేది ఎక్కేవాళ్ళంట. ఈ కొండపైన మొత్తం ఎక్కడ చూసినా కూడా సీతాఫలాల చెట్లే ఉంటాయండి. చెట్టు నిండాగా కాయలు అనేటివి ఉంటాయి. కానీ కోతులు ఉంటాయి కాబట్టి కాయలు అనేటివి అస్సలు మిగిల్చవు. పిల్లలు కూడా చాలా మటుకు హాలిడేస్ దొరికాయంటే ఇట్లా కొండపైకి వచ్చేసి పండ్లు అనేటివి తెంపుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మనలాంటి వాళ్ళకైతే అస్సలు దొరకవు. ఆ జ్ఞాపకాలన్నీ చెప్పుకుంటూ నిదానంగా వస్తున్నారు కిందికి. ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా, మనం పెరిగిన ప్లేస్ నుంచి ఇంకొక చోటికి వెళ్ళి మళ్ళీ అక్కడికి వచ్చి మనం పండగ సెలబ్రేట్ చేసుకొని అందరితో ఇలా గడిపామంటే ఆ క్షణాలే చాలా అమూల్యమైనవని చెప్పుకోవచ్చు. మరి ఇవాళ వీడియోలో అయితే ఇక్కడతో కంప్లీట్ చేస్తున్నాను. మా దసరా సెలబ్రేషన్స్ అయితే ఇలా గడిచాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇక్కడ నుంచి కొద్దిగా మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తాను, చూసేయండి.
కంప్లీట్గా కొండ దిగి కిందకు వచ్చేసే లోపల అయితే ఇలా చీకటి అయితే అయిపోయింది. అక్కడ చివరిగా నా లైట్ అయితే కనిపిస్తుంది కదా, ఇందాక మేము అంత దాకా వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చామన్నమాట. ప్రజెంట్ ఇక్కడ మేము ముక్కుంటేశ్వర స్వామి దేవాలయంలో అయితే ఉన్నాము. ఇక్కడ ఈశ్వరుడు కూడా స్వయంభూ వెలిసారండి. చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు కూడా అందరూ దర్శనం కోసం తరచుగా వస్తుంటారు. నిత్యం ఇక్కడ పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. చాలా పవర్ఫుల్ దేవుడు అని చెప్పుకోవచ్చు. ఇంకా మన సంపదను మనమే నాశనం చేసుకుంటాము అన్నట్టు ఇక్కడ ఓల్డ్ టెంపుల్ కాబట్టి నిధి నిధి ఉంటుంది అన్నట్టు ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తవ్వుతూ నిధుల కోసం వేటాడుతూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. మన టెంపుల్స్ మనం కాపాడుకోవాలి కాబట్టి మన గుళ్ళని మనం ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకుంటూ ఉండాలి. ఇక్కడ దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని తిరిగి ఇంటికి అయితే ప్రయాణం సాగించాము. వెళ్ళే దారిలో అత్తలకు, మామలకు, అమ్మమ్మలకు, తాతలకు అందరికీ నమస్కారం చేసుకుంటూ వెళ్ళిపోయాం. వీడియో నచ్చింటే లైక్ చేయండి.